హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో వచ్చేసి చికెన్ బిర్యాని అయితే చేశానండి. అయితే నాకు చికెన్ బిర్యాని చేయమని చెప్పి కామెంట్ అయితే వచ్చింది. నేను చేద్దామని ఎన్ని రోజులు పెట్టి అనుకుంటున్నాను, కానీ నాకు కుదరలేదండి చేయటానికి. ఇప్పుడు చికెన్ బిర్యాని అయితే చేశాను. చేసి వాళ్ళు కామెంట్ పెట్టారు కదా, వాళ్ళ కోసమైనా ఈ వీడియో పెట్టాలి అని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అయితే ఇక చికెన్ బిర్యాని అనేది చేశానండి. నిజంగా హోటల్లో ఎలా వచ్చిందో అలా వచ్చింది, చాలా బాగా వచ్చింది. నేను బా బాస్మతి రైస్తో చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది చికెన్ బిర్యాని అయితే. ఒకసారి చూడండి, న్యాచురల్గా ఏ కలర్స్ ఏమి వాడకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే నేను చక్కగా చికెన్ బిర్యాని అనేది చేశాను. న్యాచురల్గా చక్కగా మన ఇంట్లోనే బిర్యానీ అనేది చక్కగా చేసుకోవచ్చండి. బాస్మతి రైస్తో ఇంకా బాగా వచ్చింది. బాస్మతి రైస్ లేకున్నా కానీ చక్కగా మనం ఇంట్లో బియ్యంతోనైనా చేసేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో. చికెన్ పులుసు, రాగి సంగటి కూడా చేశానండి. రాగి సంగటి అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. రాగి సంగటి అయితే రాగి సంగటి చేయటం అయితే చూపించలేదు. నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి కొంచెం దాన్ని చూసుకుంటూ చేయాలి కాబట్టి నేను అందుకని నేను వీడియో తీయలేదండి. అంతా అయిపోయినాక మేము తినే ముందు మీకైతే వీడియో షేర్ చేస్తున్నాను. కొంచెం చల్లారనిచ్చాను, గోరెచ్చగా ఉందండి. కొంచెం చల్లారనిచ్చినాక బాగా తిప్పి నేనైతే ఇక కూర వండాను కదా, చికెన్ పులుసు అయితే చేసా కదా. ఇక మా నలుగురం కూర్చొని రాగి ముద్దలాగా చేశానండి. కాకపోతే నాకు అనిపించింది కొంచెం రాగిపిండి తక్కువైందేమో అనిపించింది. రాగిపిండి ఇంకో అంటే బియ్యం తక్కువ వేసుకొని రాగిపిండి ఎక్కువ వేసుకుంటే ఇంకొంచెం బాగుండేది, బెటర్గా ఉండిద్ది కావచ్చు అని నాకు అనిపించిందండి. నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి నాకు కొంచెం అర్థం కావాలి కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. కొంచెం నాకు రాగిపిండి తగ్గింది అనిపించింది. చికెన్ పులుసు ఏదో వండినాక ఇక రాగి ముద్దలు నలుగురం పెట్టుకొని, మా ఫ్యామిలీలో నలుగురం పెట్టుకొని చక్కగా రాగి ముద్దలు అనేది తినేసామండి. తిన్నాక చికెన్ బిర్యానీకి అయితే నేను ఇక్కడ కలుపుతున్నాను చూడండి.
కాదు.
అన్నీ వేసాను కానీ మర్చిపోయాను. వేసి చికెన్ అరకిలో తీసుకున్నానండి. అరకిలో చికెన్ తీసుకొని మసాలాలన్నీ వేసి కలిపి నాలుగు గంటల సేపు దాకా నాననిచ్చానండి. మేము రాగి ముద్దలు అవి తిన్నాక మధ్యాహ్నం చేశాను అనమాట చికెన్ బిర్యానీ. ఆ చికెన్ ఎంత ఎక్కువ నానితే మసాలా కలిపి అంత బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఎక్కువసేపే నాననిచ్చాను.
కావాలి. తిరుమాత గింజలు ఏం వద్దుగా?
బిర్యానీ కోసం.
అట్లా చెప్పు.
మంట కూడా చూపించేది. చూసారు కదండి, బిర్యానీ అయితే చేయటం అయిపోయింది. అయిపోయినాక ఇక్కడ మీకు చూపెడుతున్నాను అనమాట నేను. అంటే ఉడికిందా లేదా అని చూస్తున్నానండి. అలా తీస్తుంటే కలర్ అసలుకి భలే అనిపించిందండి నాకైతే. అదంటే ఉడికిందా లేదా అని తీసి చూద్దాం చూసేసరికి అలా పైకి కలర్ కలర్గా పైకి వస్తుంటే ఎంత బాగా అనిపించిందండి. ఇక అంతా చక్కగా మగ్గింది. మగ్గినాక ఇక ఒక బేషన్లో తీద్దాం అంటే దీనిలో మామూలుగా చేసిన దాంట్లో పెట్టుకొని తీ తీసి పెట్టాలంటే మొక్క అనేది ఇరిగిపోయిద్దండి. అందుకని చెప్పి ఒక బేషన్లో అనేది వేసేస్తున్నాము. బేషన్లో వేసినాక చూడండి ఎలా ఉందో. చూసారు కదండి, చికెన్ బిర్యాని అయితే చక్కగా వచ్చింది. ఇక ఇప్పుడైతే నేనైతే ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. అయితే ఒక విషయం అండి, మనం ఏదైనా కష్టపడి చేసినప్పుడు మన ఫ్యామిలీ కడుపు నిండా తిందనుకోండి, ఆ కష్టం ఎటుపోయిద్దో కూడా తెలియదు నిజంగా. నేను చేసిన చికెన్ బిర్యాని మా పిల్లలు అంత ఇష్టంగా తింటుంటే నేను చేసిన కష్టం అంతా ఎటుపోయిందో తెలియదండి. అంత ఫుల్ హ్యాపీ నాకైతే, అంత బాగా అనిపించింది చేసినందుకు. పిల్లలు చక్కగా కడుపు నిండా తిన్నారు, అదే చాలా సంతోషం అండి.
కదండి వీడియో.
కదండి, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటాను.
మీ మీరు సపోర్ట్ చేయబట్టే నేను ఇక్కడ దాకా వచ్చానండి, మీ సపోర్ట్ వల్లే. ఇక అదండి ఈ వీడియో అయితే ఇంతేనండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అదండి, ఇంకొకసారి చెప్తున్నాను, ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియో షేర్ చేసిద్దండి. ఇక అదండి, మీ కామెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాను.